ప్రతి ఆడపిల్ల పెళ్ళి అయిన తరువాత అమ్మ అని పిలిపించుకోవాలని ఎంతో ఆశపడుతుంది. అందుకు నవమాసాలు ఎంత భారమైన కష్టాన్నైనా భరించి బిడ్డను కంటుంది. ఆ బిడ్డ బయటకు వచ్చిన తర్వాత బిడ్డ నవ్వును చూసి తన పడ్డ కష్టమంతా మర్చిపోతుంది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా మన కథ దేనికి సంబంధించిందో. తల్లి ప్రేమ. మరి కథలోకి వెళ్ళిపోదామా? రాధా కృష్ణతేజ్కు మొన్న మొన్ననే వివాహం జరిగింది. ఎంతో అన్యోన్యంగా ఉన్న వాళ్ళ దంపతులను చూసి కుటుంబ సభ్యులు, బయటవారు మరి పిల్లలు ఎప్పుడు కంటున్నారు అని అడుగుతూ ఉండేవారు. కృష్ణతేజ్కు అంత మక్కువ లేకపోయినా రాధ మాత్రం తనకు పుట్టబోయే బిడ్డ ఇలా ఉండాలి, అలా ఉండాలి అని కలలు కంటూ ఉంటుంది. 2 నెలల తరువాత రాధ గర్భవతి అవుతుంది. అందరూ ఎంతో సంతోషిస్తారు. అసలే మొదటి కాన్పు, ఎవరేమి చెప్పినా అన్నీ వింటుంది.
ఇదిగో అమ్మాయి, సాయంత్రం 5 అయితే ఇంటిలో నుంచి బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే అదే సమయంలో పక్షులు తమ గూటికి చేరుకుంటాయి. ఆ పక్షులు నీ తల మీద నుంచి వెళ్ళాయనుకో, నీకు పుట్టబోయే కొడుకో కూతురుకో పక్షికాళ్ళు వస్తాయి, చూసుకో మరి అని రాధ అత్త అంటూ ఉంటుంది.
అలాగే అత్తయ్య, నేను బయటకు వెళ్ళను అని చెబుతుంది రాధ. రాధ వాళ్ళ మావయ్య రాధను కోడలిగా కాకుండా కూతుర్లా చూసుకునేవాడు. అమ్మాయి రాధా, ఇలా రామ్మా ఒకసారి. రాధ తన బెడ్రూమ్లో పడుకొని ఉంటుంది. మావయ్య పిలుపు వినగానే ఆ మావయ్య వస్తున్నాను అని గబగబా వస్తుంది. అది చూసి రాధ అత్తయ్య, అయ్యో అయ్యో, అంత గబగబా వస్తున్నావేంటమ్మాయి, అలా ఎగురుకుంటూ వస్తే లోపల పిండం ఏమవుతుంది? గర్భవతిగా ఉన్నప్పుడు గబుక్కున లెగడం, నడవడం, కిందకి దిగడం లాంటివి చేయకూడదు, నిదానంగా నడవాలి అని అంటుంది. ఏమండి, మీకేమైనా బుద్ధుందా? పిల్ల చూస్తే ఒట్టి మనిషి కాదు, అంత గాబరాగా ఎందుకు పిలుస్తున్నారు అని అడుగుతుంది. భార్య అరుపులు వింటున్న రాధ మామయ్య బిక్కముఖం వేసుకొని, అబ్బా అదేం లేదే, నేను నెమ్మదిగానే పిలిచాను. అప్పుడు రాధ, అవునత్తయ్య, మావయ్య నెమ్మదిగానే పిలిచారు, నేను కొంచెం గాబరాగా వచ్చాను, మరొకసారి ఇలా చేయనత్తయ్య అని అంటుంది. ఆ అమ్మా, నిన్ను ఎందుకు పిలిచానంటే ఈ సమయంలో నీకు పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది, అందుకని మన పొలం నుంచి మామిడికాయలు, చింతకాయలు, ఉసిరికాయలు తెచ్చానమ్మా అని గుమ్మం వైపు చూపిస్తాడు. అవి చూసి నివ్వెరపోయిన రాధ అత్త ఇలా అంటుంది, ఏవయ్యా, ఎవరైనా ఓ 10 కాయలో ఎన్నో తెచ్చుకుంటారు, నువ్వేంటయ్యా గంపలు గంపలు తెచ్చావు?
పిల్ల చూస్తే గర్భవతిగా ఉంది, ఏ వాంతులు అవి అవుతాయి, ఆ వాంతులు తగ్గడానికి ఏదో చిన్న పులుపు తగిలితే వాంతులు తగ్గుతాయని ఓ 4 కాయలు తెచ్చయ్యా అని చెప్పాను. నువ్వేంటా అంటే గంపలు గంపలు తెచ్చావు. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఏంటి కోడల మీద అంత ప్రేమ, అయినా 1-2 కాయలు తింటారు, ఇలా గంపలు గంపలు తింటారా అని కోడలి పిల్ల మీద దిష్టి పెట్టరు. అన్ని బుద్ధి తక్కువ పనులు చేస్తావయ్యా నువ్వు అని తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అమ్మాయి, ఓ 10 కాయలు తీసుకుని మిగిలినవి మీ మావయ్యని ఊర్లో ఉన్న పిల్లకాయలకి పంచమని చెప్పు అని అంటుంది. రాధ వాళ్ళ మావయ్య తల పట్టుకుని, అమ్మా మీ అత్త తెచ్చినా తిడతాది, తేకపోయినా తిడతాది అని అనుకుంటూ, నీకు నచ్చినవి నువ్వు పట్టుకుని వెళ్ళు తల్లి అని అంటాడు. రాధ తనకు నచ్చినవి తీసుకుని తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇక రెండవ నెల దాటి మూడవ నెల వస్తుంది. విపరీతమైన వాంతులైపోతూ ఉంటాయి రాధకి. రాధ పాపం భయపడుతూ ఉంటుంది. రాధ వాళ్ళ అమ్మ అత్తయ్య ఇలా అంటారు, ఇలాగే ఉంటాయమ్మా, అమ్మ అని పిలిపించుకోవాలంటే ఇలాంటి బాధలు పడాలి మరి అని. రాధ తన మంచం మీద కూర్చుని ఏడుస్తూ తన పొట్ట మీద చేయి వేసి ఇలా అనుకుంటుంది, నాన్నా నీకు నొప్పి అనిపిస్తుందేమో, నువ్వు ఏమైపోతావో అనే బాధతో ఏడుస్తున్నాను. కానీ చిట్టి నాన్న నువ్వు చాలా బలంగా ఉండాలి అని అనుకుంటుంది. ఇక రాధకు నాలుగవ నెల వచ్చింది. పని మనిషి రంగమ్మ, అమ్మా మీరు గర్భవతిగా ఉన్నారు, ఈ సమయంలో తినవలసినవి ఉంటాయి, తినకూడనివి ఉంటాయి. మీ అత్తగారు చెప్తూ ఉంటారులే, కానీ నా కూతురు లాంటి దాన్ని కాబట్టి నీకు చెప్తున్నాను విను తల్లి. అమ్మా కాకరకాయ తినకు, అది చేదు కదా, తింటే నీకు నీ బిడ్డ చేదవుతాడు. గుడ్లు ఎక్కువ తింటే తల ఒత్తుగా రాదు అంటారు. చల్లటి పానీయాలు, తిండి పదార్థాలు తినకూడదు తల్లి, ఎందుకంటే బిడ్డకు జలుబు చేస్తుంది. నీ బిడ్డ దబ్బ పండులా పుట్టాలంటే మంచిగా తాజా ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు తినాలి. రాధ అన్నీ శ్రద్ధగా ఉంటుంది. ఏమి తినకూడదు, ఏం తినాలి అన్నీ తెలుసుకుంటుంది. ఇక రాధకు ఐదో నెల వచ్చింది. బిడ్డకు అన్ని అవయవాలు ఏర్పడతాయి అని తెలుసుకుంటుంది. ఒకరోజు రాధ స్నేహితురాలు వాసవి వస్తుంది. బాగున్నావా వాసవి? ఎప్పుడొచ్చావు విజయవాడ నుండి ఇక్కడికి? బాగున్నా రాధా, మొన్నే వచ్చాను. నాన్నకి కొంచెం ఒంట్లో బాగాలేదని తెలిసింది, చూద్దామని వచ్చాను. ఎలాగూ ఇక్కడికి వచ్చాను కదా, నిన్ను కూడా కలిసి వెళ్దామని వచ్చాను. ఏంటే విషయం? కొత్త ఫ్యామిలీ మెంబర్ వస్తున్నట్టున్నారు, నాకు చెప్పనే లేదు.
రాధ, మా దగ్గర ల్యాండ్లైన్ ఫోన్ లేదే నీకు ఫోన్ చేసి చెప్పటానికి. వాసవి, పోనీలే, ఎన్నో నెల అని అడుగుతుంది. రాధవ, 5వ నెల వాసవి. వాసవి, నీకు మొన్ననే కదా పాప పుట్టింది, నాకు కొంచెం చెప్పవే ఎలా ఉండాలో. మా అత్తయ్య అమ్మ వాళ్ళు చెప్తారు, కానీ ఏదో ఇంకా తెలుసుకోవాలనుంది. వెంటనే వాసవి, ఎందుకే, వాళ్ళు చెప్పినట్టు నడుచుకో సరిపోతుంది. కానీ ఇప్పటి నుంచి మనం తినే ఆహారం బిడ్డకు చేరుతుంది అంటారు. మా పిన్ని చెప్పేది, మొదటి 3 ముద్దలు చిన్నగా పెట్టాలి, అది బిడ్డకి అరుగుదలనిస్తుంది, అలాగే మూతి చిన్నగా ఉంటుంది అని. పెద్ద పెద్ద ముద్దలు తింటే పెద్ద మూతి వస్తుంది అనేవారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ వారు ఎలా చెబితే అలాగే పాటించాను. అవునే, మా అత్తయ్య కూడా చెప్పారు. వాసవి, ఆ రాధా, ఈ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి, మంచి సంగీతం వినాలి, మంచి పుస్తకాలు చదవాలి, అలాగే చిన్నపాటి నడక కూడా చాలా మంచిది అని అంటుంది. అవును, ఇప్పుడు నీ బిడ్డ కొంచెం కొంచెం కదలడం కూడా జరుగుతుంది, అది నీకు కూడా తెలుస్తూ ఉంటుంది. అవునా, చాలా మంచి విషయాలు చెప్పావే అంటూ వాళ్ళిద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకుంటారు. తరువాత వాసవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు రాధకు తన బిడ్డ కదలికలు తెలుస్తూ ఉంటాయి. రాధ ఇలా అనుకుంటూ ఉంటుంది, నాన్న, నువ్వు అలా లోపల తిరుగుతూ ఉంటే నాకు కొంచెం నొప్పిగా ఉన్నా భలే అనిపిస్తుందిరా అని సంబరపడుతుంది. రాధ వాళ్ళ అత్త, అమ్మాయి, మరో 2 రోజులలో గ్రహణం ఉంది తెలుసా? అవునత్తయ్య, సూర్యగ్రహణం ఉంది, జాగ్రత్తగా ఉండమని అమ్మ చెప్పింది. రాధా, ఆ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు విశ్రాంతి తీసుకోవాలి, అటు ఇటు కదలకూడదు. కదిలితే గ్రహణం పట్టు వలన పిల్లలు ఏదో ఒక లోపంతో పుడతారని మా పెద్దమ్మ చెప్పేది. మేమందరం చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళం అమ్మాయి
అని అంటుంది. రాధ, సరే అత్తయ్య, చాలా జాగ్రత్తగా ఉంటాను. గ్రహణం రోజు రాధ తన మంచం మీద పడుకుని ఇలా అంటుంది, ఒరే చిట్టి నాన్న, ఇప్పుడు గ్రహణం పడుతుందంట, కదలకుండా పడుకోమని అత్తయ్య చెప్పారు, నువ్వు జాగ్రత్తగా పడుకో అని అంటుంది. ఇక రాధకు 6వ నెల వస్తుంది. బిడ్డ కదలికలు ఎక్కువగా ఉంటాయి. రాధ తన భర్త కృష్ణతేజ్తో ఇలా అంటుంది, ఏమండి, మనకు ఎవరు పుడతారు, బాబా పాప? కృష్ణతేజ్, ఏమో రాధా, ఎవరు పుట్టినా పర్వాలేదు, ఆరోగ్యంగా పుడితే చాలు అని అంటాడు. రాధ, అలా కాదండి, అమ్మాయి పుడితే ఏం చేయిస్తారు, అబ్బాయి పుడితే ఏం చేయిస్తారు అని అడుగుతుంది. కృష్ణతేజ్, అడుగుతున్నా కాబట్టి చెప్తున్నా, అబ్బాయి పుడితే పైలట్ చేయిస్తా, అమ్మాయి పుడితే డాక్టర్ చేయిస్తా అని అంటాడు. రాధ, అబ్బో చాలా పెద్ద చదువులే చేయిస్తారు,
మరి నువ్వేం చేయిస్తావనుకుంటున్నావేంటి అని కృష్ణతేజ్ రాధను అడిగితే, రాధ అబ్బాయి అయితే ఇంజనీర్, అమ్మాయి అయితే క్లాసికల్ డాన్సర్ అని అంటుంది. చాలా మంచి ఆలోచన అని ఇద్దరూ నవ్వుకుంటారు. ఇక 7వ నెల వచ్చింది. రాధ తన పొట్ట పరిమాణం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటుంది. రాధకు ఒక నమ్మకం, లోపల బిడ్డ ఎదిగితే పొట్ట ఎక్కువగా కనిపిస్తుందంట. పక్క వీధిలో సుశీలకు నాకు 7వ నెలే, తన పొట్టేమో పెద్దదిగా ఉంది, నా పొట్టేమో చిన్నదిగా ఉంది అని అద్దంలో చూసుకుంటుంది. నా కడుపులో బిడ్డ ఎదుగుదల సరిగా లేదా అని అనుకుంటుంది. తన మనసులో తన పొట్ట మీద చెయ్యి వేసి ఇలా అనుకుంటుంది, ఒరేయ్ నాన్న, అన్నీ కరెక్ట్గా తింటున్నాను కదరా, టాబ్లెట్లు కూడా వేసుకుంటున్నాను, నువ్వు బాగా ఎదగాలి కదా అని అంటుంది. హాస్పిటల్కి చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ని ఇలా అడుగుతుంది. డాక్టర్ ఒక నవ్వు నవ్వి, అమ్మా, ఒక్కో శరీరతత్వం బట్టి పొట్ట ఆకృతి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది, మీరు కంగారు పడకండి, మీ బిడ్డ ఎదుగుదల బాగానే ఉంది అని చెబుతుంది. ఇక రాధకు 8వ నెల వచ్చింది. రాధ అమ్మ నాన్న సూడిది తీసుకొస్తారు. రాధకు సీమంతం చేయించి రాధను అత్తగారింటి నుంచి అమ్మగారింటికి పంపిస్తారు. ఒకరోజు పడుకునే సమయంలో రాధ పొట్ట పెద్దదిగా ఉండడం చేత ఇలా అనుకుంటుంది, ఒరేయ్ నాన్న, ముందు మీద కన్నా నా పొట్ట కొంచెం పెద్దదిగా ఉందిరా, తిన్నంగా పడుకోలేకపోతున్నాను, అటు తిరిగి పడుకోలేకపోతున్నాను, ఇటు తిరిగి పడుకోలేకపోతున్నాను, పక్కకి తిరిగి పడుకుంటే ఎక్కడ నీ కాలు కానీ చేయి కానీ ఏదైనా అవుతుందేమో అని భయం రా అనుకుంటూ కంగారు పడుతూ ఉండేది. ఇక రాధకు 9వ నెల వచ్చింది. 9వ నెల వచ్చిన దగ్గర నుండి ప్రతి ఒక్కరూ ఏమైనా నొప్పులు వచ్చినట్టు అన్నాయా, నడు నొప్పి వస్తుందా అని అడుగుతూ ఉండేవారు. ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమాత్రం నొప్పి అనిపించినా వెంటనే చెప్పమ్మా అని అమ్మ, నాన్న, అత్త, మామ, భర్త, కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు చెబుతూనే ఉండేవారు. ఒరే చిట్టి నాన్న, నీకోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారురా, నువ్వు ఎప్పుడు బయటకు వస్తావా అని తన బిడ్డతో చెప్పుకొని మురిసిపోతూ ఉండేది. ఒకరోజు రాధ నడుస్తూ ఉండగా నడుము నొప్పి విపరీతంగా వస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మకి చెప్పేసరికి నొప్పులు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇక రాధ తట్టుకోలేకపోతుంది. రాధ అమ్మా నాన్న రాధ వాళ్ళ అత్త మామకు భర్తకు కబురు పంపిస్తారు. వారు అటు నుంచి హాస్పిటల్కి బయలుదేరుతారు. రాధను కూడా హాస్పిటల్కి తీసుకెళ్తారు. రాధ నొప్పులు భరించలేకపోతుంది.
గట్టిగా అరుపులు చేస్తూ ఉంటుంది. డాక్టర్ ఇలా అంటారు, అమ్మా, ఈ బాధలు ప్రతి ఆడపిల్ల భరిస్తూ ఉంటుంది. నువ్వు అంత గట్టిగా బిగపట్టి అరుస్తూ ఉంటే నీ లోపల ఉన్న చిన్ని బిడ్డ భయపడిపోదు. అందుకే మరికొంతసేపు ఓర్చుకో, నీ చక్కటి బిడ్డ చూద్దువుగాని అని అంటారు. మరో 5 నిమిషాల తర్వాత రాధకు పండంటి మగబిడ్డ పుడతాడు. రాధ ఆ బిడ్డను చూడగానే ముద్దు పెట్టుకొని తన పడ్డ కష్టాలన్నీ కూడా మర్చిపోయి మురిసిపోతూ ఉంటుంది. అంతే కదా, ఎన్ని బాధలు పడ్డా పిల్లల చిరునవ్వుల్లో చూసి ఆ బాధలన్నీ మర్చిపోవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.